అంత పొడవు పెట్టుకోవాలి, 10 are 11. నేను ఇక్కడ 11 పెడుతున్నా. ఎంత పెట్టాను? మీరు 10 పెట్టుకోండి, 11 పెట్టుకోండి, మీ ఇష్టం అది. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఏం చేస్తున్నా, ఇక్కడ మనకు 5 ఇంచులు ఉంది కాబట్టి చంక భాగంలో మనకు ఎంత పెరగాలంట? 2 ఇంచెస్ ప్లస్ కావాలంట. అంటే ఇక్కడ ఎంత తీసుకుంటున్నా? కరెక్ట్ ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడే తీసుకుంటాను. ఇక్కడ ఎండ్ అయితే ఇక్కడ ఎక్కడో పెట్టి తీసుకోవద్దు, లేదా ఇటు లోపలికి తీసుకోవద్దు. అర్థమైందా? పొడవు ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడే తీసుకోవాలి. ఇక్కడ ఈ వైపు 7, ఈ వైపు 7, మళ్ళీ గిట్ల గీయద్దు, స్కేల్ ఇట్లా పెట్టద్దు. అట్లా పెడితే ఏమవుతుంది? క్రాస్ వస్తుంది. మళ్ళీ ఇట్లా తీయద్దు, మళ్ళీ ఈ వైపు ఒకసారి ఈ వైపు ఒకసారి కొలవద్దు. అర్థమైందా? మనకు 7 7 7 ఎంత? 14 కదా. 7 7 14. కాబట్టి మనం ఒకేసారి తీసుకుంటే మనకు కరెక్ట్ వస్తుంది. అర్థమైందా?
Yes ma'am.
7 7 మొత్తం ఎంత?
14.
14. ఒకేసారి పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ 7 డాట్కి ఈ 5 డాట్కి, ఏ డాట్ ఏ డాట్కి? 7 డాట్కి 5 డాట్కి క్రాస్ చేసుకోవాలి. దీన్ని కూడా క్రాస్ చేసుకోవాలి. ఓకేనా? క్రాస్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎంత మైనస్ చేయాలట? 2.5. ఎంత? 2.5 ఇంచులు. ఎంత? 2.5 ఇంచులు ఇలా కలుసులుగా తీసుకోవాలి. అర్థమైందా?
First 2 and 2.5.
అర్థమైందా? 2 ఇంచులు దానిగా చెప్పింది, కొంచెం వెయిట్ చేయండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం బాక్సులు వేసుకోవడానికి 2 2 ఇంచెస్. ఎంత? ఇక్కడ నుంచి ఇక్కడ 2 2 2 2. ఓకేనా? తర్వాత సెంటర్ పాయింట్లో కూడా మళ్ళీ సేమ్ 2 2 2 2 2. ఓకేనా? ఫస్ట్ నువ్వు నిలువుగా వేసుకున్నా పర్లేదు, అట్టుగా వేసుకున్నా పర్లేదు. బంగారు కొండలకి ఇక్కడ 2 తీసుకుంటారు. ఈ లైన్లు తీసుకోవద్దు, ఎందుకంటే ఇది ఏట వాళ్ళు ఉంటుంది కాబట్టి మనకు అక్కడ లెక్క కరెక్ట్ రాదు. ఇప్పుడు మనకు సెంటర్ లైన్ 10 ఇంచులు ఉందనుకోండి, ఈ క్రాస్ లైన్ ఎంత ఉంటుంది తెలుసా? 11.5 ఉంటుంది, హాఫ్ ఇంచ్ పోతుంది. అందుకని ఇక్కడ -2.5 పోయినా కానీ ఇక్కడ 8 ఉంటుంది మనకి.
అవును. 2.5 అవును.
అర్థమైందా? ఈ లైన్ క్రాస్లో ఉంటుంది కదా, ఏట వాళ్ళు ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉంటుంది. అందుకని 2.5 తీసేయాలి. మనం 10లో 8 పెట్టమంటన్నా కరెక్టే, నేను కాదనట్లేదు. ఇప్పుడు 10 తీసుకుంటే 8 పెట్టమంటున్నా కానీ మనకు ఆటోమేటిక్గా 2.5 మైనస్ అవుతుంది. అర్థమైందా? తర్వాత అటు గీయాలి.
ఇలా సెంటర్ లైన్ మనకు అవసరం ఆరా బుజ్జులు? మరి ఎందుకు గీసాను? ఈ సెంటర్ లైన్ అవసరం మనకు? ఆ? ఎందుకు గీసాను? ఇక్కడ ఎక్కడ పెట్టుకుంటే మెజర్మెంట్స్ రాంగ్ అయింది. సెంటర్ పాయింట్ మీద పెట్టుకోవాలి కాబట్టి. అర్థమైందా? 2 ఇంచెస్కి ఇలా మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకుంటే మనకు కరెక్ట్ అయిన బాక్స్ వస్తుంది. ఇప్పుడు ఈ బాక్స్, ఈ బాక్స్, ఈ బాక్స్ అన్ని కొలత ప్రకారం వస్తాయి. అర్థమైందా? ఇది మనకు ప్రాసెస్. ఇది వేసుకొని దీనిపైన ఫస్ట్ ఈ లైన్ కుట్టద్దు. ఏ లైన్ కుట్టాలి? ఈ లైన్ కుట్టాలి. పైన పోయి ఏం చేయాలి?
కిందికి రావాలి.
కిందికి రావాలి. మళ్ళీ ఒకటే లైన్ వస్తుంది ఇక్కడ. మళ్ళీ పైన పోయి కిందికి రావాలి. అర్థమైందా? పైన పోయి కిందికి, పైన పోయి కిందికి, పైన పోయి కిందికి, పైన పోయి లెఫ్ట్కి, మళ్ళీ రైట్కి, మళ్ళీ పోయి మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ రైట్, మళ్ళీ పైన పోయి లెఫ్ట్, రైట్, మళ్ళీ పైన పోయి లెఫ్ట్, రైట్, మళ్ళీ బోర్డర్ వేసుకుంటూ మళ్ళీ పైన పోయి లెఫ్ట్, రైట్, మళ్ళీ పైనుంచి, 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 పైనుంచి ఎండ్ లైన్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ పోతుంది. ఒక్క చోట కూడా ముడిపడదు. ఒక్క చోట కూడా దారం తేవకుండా కుట్టినాడు. గ్రేట్. కుట్టి.
సెండ్ చెయ్యి.